అవినీతి అక్రమాలకు చిరునామాగా నిలిచిన వైకాపా ప్రభుత్వంలో జరిగిన మరో అక్రమ భాగోతం ఆలస్యంగా వెలుగుచూసింది. ఇంటింటికి తాగునీరు అందించే వాటర్ గ్రిడ్ పనుల్లో అనుకూల గుత్తేదారులకు అందిన కాడికి దోచిపెట్టారు జగన్. వైకాపా రివర్స్ పాలనలో అంచనా విలువ కన్నా దాదాపు ఐదు శాతం అదనానికి పనులు అప్పగించేశారు. అర్హత లేని సంస్థలకు అప్పనంగా పనులు కట్టబెట్టారు.
వైకాపా ఐదేళ్ల పాలనలో జరిగిన అరాచకాలు ఇప్పటికీ ఒక్కొక్కటి వెలుగు చూస్తూనే ఉన్నాయి. ప్రభుత్వ పెద్దల సహకారంతో ఇష్టారాజ్యంగా ప్రజల సొమ్మును దోచుకున్నారు. వాటర్ గ్రిడ్ పనుల్లో దాదాపు నాలుగు వందల ఇరవై ఆరు కోట్ల అక్రమ భాగోతం ఆలస్యంగా వెలుగు చూసింది. వాటర్ గ్రిడ్ టెండర్లలో గ్రామీణ తాగునీటి సరఫరా విభాగం ఇంజనీర్లు అడ్డగోలుగా వ్యవహరించి గుత్తేదారులకు మేలు చేశారు. జలజీవన్ మిషన్ లో భాగమైన ఎనిమిది వేల ఆరు వందల తొంభై కోట్ల విలువైన వాటర్ గ్రిడ్ పనులను నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వ అనుకూల గుత్తేదారులకు కట్టబెట్టడమే కాకుండా ప్రభుత్వ సొమ్ము లూటీ చేశారు. విజయవాడకు చెందిన ఓ న్యాయవాది ఆర్టీఐ కింద సేకరించిన సమాచారంతో రెండేళ్ల క్రితం జరిగిన భాగోతం బయటపడింది. అర్హత లేని సంస్థలకు పనులు అప్పగించడం దగ్గర నుంచి ఆన్లైన్లో అప్లోడ్ చేయాల్సిన పత్రాలు నేరుగా సమర్పించిన అధికారులు నోరు మెదపలేదు. జలజీవన్ మిషన్ కింద ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలతో పాటు కృష్ణా, గుంటూరు, ప్రకాశం, చిత్తూరు జిల్లాల్లో ప్రజలకు తాగునీటి సరఫరా కోసం ఎనిమిది వేల ఆరు వందల తొంభై కోట్ల అంచనాతో వాటర్ గ్రిడ్ పనులకు టెండర్లు పిలిచారు. అంచనా విలువ కన్నా నాలుగు పాయింట్ తొమ్మిది ఒక్క శాతం అదనపు మొత్తానికి పనులు దక్కించుకున్నాయి. దీంతో అదనంగా నాలుగు వందల ఇరవై ఆరు పాయింట్ ఆరు ఏడు కోట్లు చెల్లించాల్సి వచ్చింది. గుత్తేదారు సంస్థల అర్హతలు, పనుల నిర్వహణకున్న సాంకేతిక అనుభవం తదితర నిబంధనలు ఉల్లంఘించినా అధికారులు పట్టించుకోలేదు. రివర్స్ టెండర్ ద్వారా తక్కువ ధరకే పనులు అప్పగిస్తామని ప్రగల్భాలు పలికిన జగన్ అంచనా విలువ కన్నా దాదాపు ఐదు శాతం అదనంగా టెండర్లు అప్పగించడంపై విమర్శలు వస్తున్నాయి. జాయింట్ వెంచర్లో లీడ్ భాగస్వామిగా ఉన్న సంస్థకు ప్రతిపాదిత పైప్ లైన్ల ఏర్పాటులో యాభై ఒక్క శాతం పనిచేసిన అనుభవం ఉండాలన్న నిబంధనను పట్టించుకోకుండా టెండర్లు వేశారు. ఉదాహరణకు కృష్ణా జిల్లాలో లీడ్ భాగస్వామికి బదులుగా జాయింట్ వెంచర్లోని మరో సంస్థకు అనుభవం ఉన్నట్లుగా చూపారు. నిబంధనల ప్రకారం ఇది చెల్లుబాటు కాదు. అయినప్పటికీ పనులు అప్పగించేశారు. ప్రతి డాక్యుమెంటు ఆన్లైన్లో విధిగా అప్లోడ్ చేయాలన్న నిబంధనను గుత్తేదారు సంస్థలు ఉల్లంఘించిన టెండర్ కమిటీ అడ్డగోలుగా ఆమోదించింది. టెండర్లు వేసే గుత్తేదారు సంస్థలపై క్రిమినల్ కేసులు లేనట్టుగా, దేశంలో ఎక్కడా ప్రభుత్వ శాఖలు ఇదివరకు బ్లాక్ లిస్టులో చేర్చినట్లుగా, బ్యాంకులో దివాలా కేసులు పెండింగ్ లో లేనట్లుగా స్వీయ ధృవీకరణ పత్రాలను కూడా ఆన్లైన్లో సమర్పించాలి. అయితే కొన్ని గుత్తేదారు సంస్థలు ఫిజికల్ గా అందజేశాయి. తాగునీటి సరఫరా పనుల నిర్వహణలో ఇదివరకు ఉన్న అనుభవం పైన ధృవీకరణ పత్రాలు ఆన్లైన్లో అప్లోడ్ చేయకపోయినా అధికారులు పట్టించుకోలేదు. పనుల నిర్వహణకు అవసరమైన యంత్రాలు సొంతంగా కలిగి ఉన్నారా, లీజుకు తీసుకున్నారనే దానిపైన సరైన వివరాలు ఇవ్వలేదు. నిబంధనలకు విరుద్ధంగా వేసిన టెండర్లపై కొన్ని జిల్లాల్లో ఇంజనీర్లు మదింపు చేసే సందర్భంలో లోపాలు గుర్తించారు. వీటిని ఎత్తిచూపుతూ పంపిన నివేదికలను ఉన్నత స్థాయిలో పక్కన పెట్టారు. జిల్లా పర్యవేక్షక ఇంజనీర్ పంపిన మదింపు నివేదికను చీఫ్ ఇంజనీర్ పరిశీలించి అభ్యంతరాలు ఉంటే ఇంజనీర్ ఇన్ చీఫ్ కు నివేదించాలి. కొన్ని గుత్తేదారు సంస్థలు నిబంధనల ప్రకారం డాక్యుమెంట్లు దాఖలు చేయడంలో విఫలమైన సిఈ స్థాయిలో అభ్యంతరం చెప్పలేదు. అలాగని ఈఎన్సీ కూడా ప్రశ్నించలేదు. రాష్ట్ర స్థాయి టెండర్ కమిటీ కూడా టెండర్లను ఆమోదించింది. దీంతో నిర్దేశిత పత్రాలు లేకపోయినా సులువుగా కొన్ని సంస్థలు టెండర్లు దక్కించుకోగలిగాయి.